ap లో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తుంది. జగన్ ప్రభుత్వ నిర్ణయాలను పునఃసమీక్షిస్తుంది. ముఖ్యంగా వివాదాస్పదంగా మారిన లిక్కర్ పాలసీని రద్దు చేయాలని తాజా ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త పాలసీ అమలుతో పాటుగా పాత బ్రాండ్లను అందుబాటులోకి తెస్తుంది. గత 5 ఏళ్లలో మద్యం అమ్మకాలు, కొనుగోళ్లపై శ్వేతపత్రం విడుదల చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. మంత్రివర్గ సమావేశంలో మద్యం పాలసీలకు సంబంధించి ఆమోదముద్ర వేయనున్నారు. తాను అధికారంలోకి వస్తే పాత బ్రాండ్ల మద్యం అందుబాటులోకి తేవడంతో ధర తగ్గిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ హామీని నిలబెట్టుకుని మందుబాబుల అభిమానాన్ని చూరగొనాలని చంద్రబాబు ప్రయత్నాలు మొదలుపెట్టారు. వీలైనంత త్వరగా కొత్త మద్యం పాలసీని ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. జగన్ హయాంలో మద్యం విధానం ఎక్కువగా విమర్శలు తెచ్చిపెట్టింది. అందుకే అందులో సమూల మార్పులు తీసుకురావాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారు. ap లో కొత్త మద్యం విధానం అమల్లోకి రానుంది. జూలై 1న కొత్త పాలసీ అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గత 5 ఏళ్లుగా మద్యం అమ్మకాలు, బ్రాండ్లు, కొనుగోలుపై సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ ఎక్సైజ్ శాఖను ap సర్కార్ ఆదేశించింది. ycp హయాంలో అనుసరించిన మద్యం విధానంలో భారీగా అవినీతి జరిగిందని, వేల కోట్ల స్కామ్ జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నాసిరకం మద్యం మాత్రమే విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ప్రజల ఆరోగ్యంతో అడ్డుకుంటున్నారంటూ ఆరోపించిన చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరకు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ దిశగా అడుగులు పడుతున్నాయి. ycp హయాంలో ఉద్దేశపూర్వకంగా బ్రాండెడ్ మద్యం లేకుండా చేయడమే కాకుండా అస్మదీల డిస్టిలరీలో తయారైన మద్యం విక్రయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని అనుమానిస్తున్నారు. ap బెవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇంట్లో చేసిన సోదాల్లోనూ కొన్ని కీలక ఆధారాలు లభించినట్లుగా తెలుస్తుంది. మద్యం కుంభకోణం కేసులో మాజీ సీఎం జగన్తో పాటు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డిలతో పాటు కీలక నేతల చుట్టూ ఉచ్చు బిగించాలని చంద్రబాబు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. గత 5 ఏళ్లలో ap లో 1,24,312 కోట్ల రూపాయల మద్యం విక్రయాలు జరిగినట్లు ఒక అంచనా. అందులో గత ఆర్థిక సంవత్సరంలోనే 30,078 కోట్ల సేల్స్ జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం నెలకు 2,506 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరుగుతున్నట్లు ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తుంది. టీడీపీ హయాంలో 2014 నుంచి 2019 మధ్య 75,284 కోట్ల లిక్కర్ విక్రయాలు జరిగినట్లు ఎక్సైజ్ శాఖ డేటా ద్వారా తెలుస్తుంది. ప్రస్తుతం ap లో సర్కార్ ఆధ్వర్యంలో 2,934 లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ycp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేరుగా ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపిన సంగతి తెలిసిందే. దీన్ని సమూలంగా మార్చాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. మునుపటిలా ప్రైవేటు మద్యం దుకాణాల ద్వారా విక్రయాలు ప్రారంభించనున్నారు. ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలు అప్పగించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరగడమే కాకుండా మద్యం రేట్లు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. అదే సమయంలో జగన్ ప్రభుత్వానికి ముందు అందుబాటులో ఉన్న విధంగానే అన్ని రకాల మద్యం బ్రాండ్లు మందుబాబులకు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం డిస్టిలరీలను రద్దు చేస్తూ తిరిగి కొత్త మద్యం దుకాణాలను డిపాజిట్ ధరలకు నిర్ణయించినారు. ఇక పాత మద్యం బ్రాండ్లను అందుబాటులోకి తీసుకురావడంతో మందుబాబులు ఖుషి అవుతున్నారు.